ఈ మందాసి వాళ్ళది ఇది పొయ్య. ఏది ఇక్కడ కన్నం పెట్టుకున్నావు?
ఆ,
ఇక- ఈ ఈ- పెట్టు. ఇది అన్నానక మరి చారుకో.
ఆ, అన్నానుకండి.
ఇటుకి సార్కి మళ్ళీ ఇలాగండి.
సారికి అదే.
అబ్బా.
ఆ, దాని మీద సారు ఇట్టేస్తాండి అలాగా.
ఓయమ్మా, కాదు, బరువు కాస్తుంది ఇది.
చిన్న తెప్పలండి.
ఆ, కాస్తుందండి, కాస్తుందండి.
ఆ?
ఒక వారం రోజుల దాకా వస్తుందండి. ఆ తర్వాత
చిన్న తేపలు కాదండి, సారు తేపలే.
వారం రోజుల వరకు పని చేస్తుందా?
పని చేస్తుందండి.
తర్వాత మరి తర్వాత ఏం చేస్తావు?
ఆ తర్వాత పని చేయదండి. ఇంకోటి అలాంటిది చేయించుకోవడం.
ఎక్కడ తెస్తావు అది?
నూనె డబ్బాలు మేము వండుతుంటాం కదండి ఇళ్ళకాడ, ఆ డబ్బా తెచ్చుకొని చేయించుకోవడమే.
ఆహా, ఆ, ఆ, ఆ. నువ్వే తయారు చేసావా దీన్ని?
నేను కాదండి, కట్టరు ఉంటారు కదా,
ఆహా, కాదు, ఆ, ఈ ఐడియా ఎవరు ఇచ్చింది మీకు?
ఐడియాగా మా కోనారండి, ఆయనకి తెలిసింది.
ఆయనకి తెలుసా? మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఇది పద్ధతే పొయ్యా?
పరిస్థితి
మాకు వాళ్ళు పెండ్రింగ్ కోనాలు వండుకుంటారు బాబా.
ఆ, కాదు బాబు, ఒక అర కేజీ పప్పు అడిగితే ఇచ్చేవాడు కదా.
ఏంటి ఎలా వండుకుంటా?
ఏమి నువ్వు ఇలా చేస్తావు? ఉట్టి చారుతో ఎలా తాగుతావు, తింటావు?
ఏం చేస్తామండి మరి?
అతన్ని అడగలేదు,
ఆ?
మేము అడగలేదు, ఆయన అవ్వలేదండి.
అతన్ని అడగ
మీరు అంటే అక్కడ
మేము ఇలాగ ఇది.
దీని అంటే ఈ దీనికి ఎలాగా పెట్టాలి? చుట్టూరా మన్ను మన్ను పాయాలా? మన్ను ఇలా పెట్టేసి
ఆ, అలా పెట్టకూడదండి.
అలాగండి.
ఆ, చుట్టూరా మన్ను ఏమన్నావు కదా?
ఇలాగా కట్ట పెట్టేస్తామండి మనం.
ఆ,
దువ్వారం ఎలాగా ఇదైతే అలా పెట్టుకుంటామండి.
ఆ,
ఇలా పెట్టుకొని చుట్టూ మన్ను ఇలా నియమించుకుంటే, ఇదంతా మన్ను ఎత్తేసుకుంటే ఇంకా నా
ఆ. మరి ఆ కింద కన్నం కప్పియాలా, కన్నం ఉంచాలా?
ఈ కన్నం ఉంచాలి బాబు.
ఆ, కన్నం అలాగే ఉండాలండి.
కిందది
ఆ, అది అలాగే ఉంటుందండి.
ఆ క ఇంకా నా కన్నం ఆ భూమిలో ఉంటుంది కదండి.
అక్కర్లేదా?
ఆ, అక్కర్లేదండి.
కన్ ఆ కన్నంలోంచి గాలి రాకపోయినా పర్లేదా?
ఆ,
అటు అటనే మనం పొయ్యి కోవించుకోవచ్చు.
ఆహా.
ఇది దొగ్గించుకొని ఆ కా కన్నంతో మన
ఆ ఆ కన్నంతో పని లేదు,
ఇది ఎలా పెట్టిన తర్వాత ఇటు బెడ్ అయినా ఇలాగ గోడి ఎట్టి చుట్టూ
పని. ఇటు బెడ్ అని సరే, నాలుగు బెడ్లు, ఇటు రెండు బెడ్లు, అటు రెండు బెడ్లు, అటు రెండు, ఆరు బెడ్లు సరిపోతాయి.
ఈ ఈ
పొయ్యి అయిపోయినట్టే.
పొయ్యి అయిపోయినాయి.
ఐదు పొయ్యి అయిపోయినట్టు.
ఇలాగ బెడ్లు పెట్టుకొని వండుకుంటామండి.
ఇంతకుముందు అలా బెడ్లు పెట్టి చేసేవారు.
ఇలాగా
వర్షం వచ్చినప్పుడు
ఈ
మరి కరిగిపోతాయి.
అవి కరిగిపోతాయి కాబట్టి ఇది
కరిగిపోయి బెడ్లు, ఆ తపాలు పడిపోయాము.
ఎక్కడ రాళ్ళు చూసుకోవాలండి, రాళ్ళు.
ఆ రాళ్ళు
ఆహా, రాళ్ళు ప్రతిసారి మోయలేరు కదా, రాయలు
ఆ, రాళ్ళు చూసి
రాళ్ళు ఎక్కడ దొరుకుతాయి బాబు?
మోయలేరు కాబట్టి ఇక్కడ ఈ బెడ్లతో మనం చేసుకునేవాళ్ళం. తర్వాత అది మరి వర్షానికి వాటికి ఇటుకి నానిపోతుంది కాబట్టి ఇది మాత్రం ఒక ఐదు రోజులు ఆరు రోజులు వస్తుందా?
ఇంతకుముందు పొయ్యి ఎలాగ ఉండేదండి. ఇలా ఏ డబ్బా మనం శుభ్రం ఉడకబెట్టండి, పదిహేను రోజులు వచ్చేద్దండి.
ఆ, ఐదు రోజులు ఆరు రోజులు
పదిహేను రో పదిహేను రోజులకి వస్తుందా?
ఒక్కొక్క డబ్బా గట్టి రేగ్గానైతే ఇరవై రోజుల వరకు వస్తుంది.
ఓహో,
ఈ ఒక్కొక్కటి పలసని వస్తాయి కదటండి నూనె డబ్బాలు, అవి అయితే పది రోజులు.
అంటే ఒకసారికి మీరు నా ఆ- ఆయిల్ డబ్బా కొనేసుకుంటారా?
ఇంటికాడ ఓడిన డబ్బాలు ఉంటాయండి.
ఇంటికాడ.
అవే తెచ్చుకుంటారు.
తెచ్చు
అయ్యేం తెచ్చుకోవచ్చు ఎక్కడైనా, ఎక్కడైనా కొట్టు మీద అడిగి
ఇలా ఎల్డింగ్ ఎల్డింగ్లో చేస్తారు కదా,
ఆ,
తెస్తారండి.
వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ బొక్కన ఇది ఎట్టేస్తారు. పది రూపాయలు, పది ఇరవై రూపాయలు ఇస్తే.
ఇరవై రూపాయలు తీసుకుంటారు. బాగుంది.